మనిషి కనపడలేదే.
వస్తాడు ముందరకు వచ్చినప్పుడు.
ఇరుపక్కల బట్టల్లో
హలో ఫ్రెండ్స్, నేను చెప్పినా కదా ఈ పచ్చు పసుపు కలర్ రోగానికి మనకి మందులు ఎలా స్ప్రే చేయాలని బీర చెట్లకి మొన్న వీడియో చేసినా కాబట్టి మనకి పసుపు కలర్ రోగం బాగాలంటే మనం ఫస్ట్గా మనము మందులు అనేది స్ప్రే చేయాల. వాటికి కావాల్సిన మందులు ఇక్కడ మేము డ్రమ్ములో కలుపుకున్నాము, మీకు కూడా చెప్తా. ఫస్ట్ మనము అస్పిట్ అనేది తీసుకోవాలి. అస్పిట్ అనేది ఇది అనమాట. అస్పిట్ మనకి సెవెన్ ఫిఫ్టీ పర్సెంట్ అనే ఇన్సైడ్ అనేది వస్తుంది అనమాట. దీన్ని మనం ఏం చేయాలంటే మనం అర్ధ ప్యాకెట్ తీసుకొని ఒక డ్రమ్ముకి కలపాలన్నమాట. అలా శాంపిట్ అనమాట. ఇది ఎం ఫార్టీ ఫైవ్, ఇది కూడా ఇది కూడా మనము ఓ ప్యాకెట్ అనేది వేసుకోవాలి డ్రమ్కి. ఇది అయిపోయినాక మనము నేను ఇక్కడ చూపించిన ముందు వచ్చి మన గ్రామర్ పెకోమార్ పెంటో హేట్ అనమాట, ఫిఫ్టీ ఈసీ ఇన్సైడ్ అనమాట. ఇది ఏమంటే మనకి మామూలుగా మనకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది అనమాట. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కలిపి ఒక డ్రమ్ముకి మనము కలుపుకొని పిచికారు చేసుకుంటే మనకి పచ్చదోమ తెల్లదోమ అనేది ఉండదు. అలాగే మనకి కాయ మీద పులుగు అనేది ఉండదు. మనము నేను చెప్పింది అస్పిట్ వల్ల మనకి ఈ అస్పిట్ వల్ల మనకి సుమారుగా మనకి పు ఊజీగా లేకంటే పులుగు అట్లాంటిది కూడా కాయకి అనమాట, కాయని కుట్టదనమాట, కాయలో పులుగు కూడా పడదనమాట. అలాగే ఈ శాంపిట్ వల్ల కూడా మనకి బాగా లాభం ఉండాలి. అలాగే మనము ఈ మూడు కొట్టుకున్నాక ఒక రెండు దినాల తర్వాత మనము ఇప్పుడు ప్రస్తుతానికి యూరియా దొరకలేదు కాబట్టి మనం నానో యూరియా అనేది కూడా ఉంది, ఇక్కడ చూపిస్తా చూడండి.
స్ప్రే చేయాలని చెప్పరా,
దీన్ని మనము స్ప్రే చేసుకోవచ్చు, లేకంటే మనము డ్రమ్ములో కలిపి కూడా ఎక్కించుకోవచ్చు అనమాట. ఇది డ్రమ్ముకి ఇది మామూలు దీన్ని ఏం చేయాలంటే సపరేట్గా డ్రమ్ముకి రెండు రెండు బాటిల్ వేసుకోవాలన్నమాట.
దీంట్లో కలిపి ఎక్కించాలని చెప్పాయి.
రెండు బాటిల్ వేసుకున్నాక ఎక్కిస్తే మనకి ఏమంటే చెట్టు అనేది బాగా గ్రోత్ వస్తుంది అనమాట, మోసు బాగా పెడుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఇవి చిక్కుడు చెట్లు అనమాట. అన్నోళ్ళు చిక్కుడు చెట్లకి కొడతా ఉన్నారు. అలాగే ఈ పక్క కాకర చెట్లు ఉన్నాయన్నమాట, కాకర చెట్లు కూడా కొడతా ఉన్నారు. అలాగే మనకి బీర చెట్లకి మెయిన్ వీళ్ళు నిన్న కాకర చెట్లకి చిక్కుడు చెట్లు కొట్టినారనమాట. ఈ పొద్దు బీర చెట్టుకి కొడతా ఉన్నారు అనమాట. ఈ బీర చెట్లు మనకి పసుపు కలర్ రోగం పోయి బాగా పచ్చగా వస్తే మళ్ళీ నీకు వీడియో చేస్తాను. నేను చెప్పిండే మందులు ఖచ్చితంగా తప్పనిసరిగా వాడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.